ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములోనికి మిమ్ములను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ మీతో కలిసి ఈ వాక్యమును ధ్యానించుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము నూట ముప్పది తొమ్మిదవ కీర్తన ఏడవ వచనము. నీ ఆత్మ యొద్ద నుండి నేనెక్కడికి పోవుదును? నీ సన్నిధి నుండి నేనెక్కడికి పారిపోవుదును? ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుడు కలిగి ఉన్న సంకల్పము ఏమై ఉన్నది అనే విషయము ఇక్కడ బయలుపరచబడుచున్న విధానము మనము జ్ఞాపకము చేసుకోవచ్చు. అందుకే మొదటిది, నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పారిపోవుదును. రెండవది, నీ సన్నిధి నుండి నేనెక్కడికి పారిపోవుదును అనే విషయాలను ఇక్కడ జ్ఞాపకము చేయబడుచు ఉంటుంది. నేడు సృష్టి యావత్తులో జరుగుచున్నటువంటి ప్రతి సంఘటనలను, ప్రతి క్రియలను మనము గమనించినప్పుడు అనేక విధములైనటువంటి హింసలకు, దాడులకు, అవినీతి, అన్యాయాలకు, మోసము, అణచివేతలకు, తృణీకరిస్తున్నటువంటి, అవమానిస్తున్నటువంటి ప్రతి విషయానికి కారణము మానవునిలో పేరుకొనిపోయిన, నిండిపోయిన పరిస్థితులే కారణము అనేది స్పష్టంగా మనకు కనబడుతూ ఉంటుంది. ఎందుకంటే మానవుడు తన మనుగడను కొనసాగిస్తూ ఎదుగుతున్నటువంటి, ఫలభరితముగా అభివృద్ధి చెందుతున్నటువంటి విధానంలో ఉన్నప్పటికీ మేధావి అయినా, జ్ఞానవంతుడైనా, తెలివైన వాడైనా, పేదవాడైనా, దరిద్రుడైనా ఏ తేడాలు లేకుండా అందరూ జరిగిస్తున్నటువంటి లేదా ప్రతి వ్యక్తి జరిగిస్తున్నటువంటి కార్యములలో కనబడుచున్నటువంటి లోపములు మనకు స్పష్టముగా కనిపిస్తు కనబడుతూ ఉంటున్నవి. అవి ఏమనగా, దేవుడు లేదా భగవంతుడు చూస్తున్నాడు అనేటటువంటి భయము లేనటువంటి స్థితి ఇక్కడ మనకు కనబడుతూ ఉంటుంది. ఎంతో భక్తిపరులముగా దేవుని ఆరాధిస్తూ ఉంటాము, ఎంతో భక్తిపరులుగా పూజలు పునస్కారాలు చేస్తూ ఉంటాము, ఎంతో భక్తిపరులుగా దాన ధర్మాలు చేస్తూ ఉంటాము, ఎంతో భక్తిపరులుగా కానుకలను సైతము సమర్పిస్తూ ఉంటాము.
ఎన్నో ఎన్నో క్రియలను మనం జరిగిస్తూ ఉంటాము. కానీ మనలో దైవభక్తి అనేది దేవుడు చూస్తున్నాడు, మనం ఈ కార్యములు చేస్తున్నప్పుడు అనేటటువంటి కనీస అవగాహన లేనటువంటి పరిస్థితిని బట్టే ఈ లోకంలో ఇన్ని అవాంఛనీయ సంఘటనలకు మానవుడు కారణమవుతున్నట్లుగా జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే ఈరోజు చాలామంది భక్తిపరులము, నిజాయితీపరులము, నిష్ఠ గరిష్టలు కలిగినటువంటి వారము అనుకుంటున్నారు. కానీ తాము జరిగిస్తున్నటువంటి కార్యముల ద్వారా అవి అన్యాయాలు కావచ్చు, మోసాలు కావచ్చు, అవినీతి అక్రమాలు కావచ్చు, వీటి పట్ల కనీస అవగాహన లేనటువంటి, అవగాహన రహితంగా ప్రవర్తిస్తున్నటువంటి విధానము మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. నన్ను దేవుడు చూస్తున్నాడు, ఇది చేసేది తప్పు, ఇది చేసేది మంచిది కాదు, ఇది సమాజానికి ఉపయోగకరమైనది కాదు, ఇది నా వ్యక్తిత్వానికి విలువలను కాపా కాపాడేది కాదు అనేటటువంటి ఆ విధానము గ్రహించలేనటువంటి బలహీనుడుగా నేడు మానవుడు తన మనుగడను కొనసాగిస్తూ ఉంటున్నాడు. కాబట్టి లోకంలో ఎన్నో విపత్కరమైనటువంటి, ఘోరమైనటువంటి, భయంకరమైనటువంటి ప్రతి కార్యమునకు మనిషిలో దైవ భయము లేకపోవడమే కారణం. మనుషులను మభ్యపెడుతుండొచ్చండి. మనుషులు నన్ను చూస్తలేరు, నా భార్య చూస్తలేదు, నా భర్త చూస్తలేడు, నా పిల్లలు చూస్తలేరు, నా అధికారు చూస్తలేడు అని అనుకుంటూ ఉండవచ్చు. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతూ ఉంటున్నాను. ఏంటంటే, పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతుందంట. అది ఎవ్వరు నన్ను చూస్తలేరు అనుకుంటుంది, కానీ అందరూ దాన్ని చూస్తారు. ఈరోజు మానవుడు కూడా నన్ను ఎవ్వరు చూస్తలేరని, మనుషులు చూస్తలేరని అనుకుంటుండవచ్చు. నువ్వు చేసే కార్యములు చేస్తూ ఉండవచ్చు, అవి అన్యాయాలు కావచ్చు, అవినీతి కావచ్చు, మోసములు కావచ్చు, సమస్తమైనటువంటి సమాజానికి హానికరమైనటువంటి క్రియలు ఏవైనా అయి ఉండవచ్చు. కానీ దేవుడు చూస్తున్నాడనే విషయాన్ని మర్చిపోయి బ్రతుకుతున్నాము అనే గ్రహింపు మనము గ్రహించడము ఎంతో చాలా ప్రాముఖ్యమైనది అనేది జ్ఞాపకం చేయబడుతుంది. అందుకే ఈ కీర్తనకారుడు తాను సెలవిస్తున్నటువంటి మాటను మనం చూసినప్పుడు మొదటి వచనంలో అంటున్నాడు, నూట ముప్పై తొమ్మిదవ కీర్తన మొదటి వచనంలో, యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు, నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను, నాకు తలంపులు పుట్టక మునిపే నీవు నా మనస్సును గ్రహించి ఉన్నావు, నా నడక నా పడక నీవు పరిశీలించి ఉన్నావు, నా చర్యలన్నిటిని నీవు బాగుగా తెలుసుకొని ఉన్నావు. ఒక స్పష్టమైన అవగాహనతో బ్రతుకుతున్నటువంటి వ్యక్తిగా దావీదు మనకు పరిచయం చేయబడుతూ ఉంటున్నాడు. అనగా దేవుడు సర్వవ్యాప్తి కలిగినటువంటి వాడు, దేవుడు సర్వ జ్ఞానము కలిగినటువంటి వాడు, ఆయనకు అన్నీ తెలుసు. మనం ఆయనకు తెలియదు అనుకోని అవినీతి చేస్తున్నాం.
మనం ఆయనకు తెలియదు అనే మోసాలు చేస్తుంటున్నాం. మనము ఆయనకు తెలియదు అనే చీకటి కార్యములకు సమస్తమైనటువంటి కార్యములు జరిగిస్తూ ఉంటున్నాం. కానీ మనము ఆయన కన్నుల ఎదురు నుంచి ఎక్కడికి తప్పించుకొని పోలేము. అది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అది గ్రహించాలని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. బహుశా దీన్ని గ్రహించలేకనే, దీన్ని అన్వయించుకోలేకనే మానవుడు తన మనుగడలో విఘాతాలను సృష్టించుకున్నటువంటి వాడుగా బలహీనుడుగా మిగిలిపోతూ ఉంటున్నాడు. అందుకే ఏడవ వచనంలో అంటుంది, నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోవుదును, నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోవుదును? ఎందుకంటే నేను ఆకాశమునకెక్కిన నువ్వు అక్కడున్నావు, నేను పాతాళంలో పండుకోవాలని అక్కడికి వెళ్ళినను నీవు అక్కడున్నావు. నేను ఎక్కడికి దాచుకోవాలా? నీ దగ్గర నుంచి దాచుకునే స్థలమే నాకు లేదు అని ఆయన స్పష్టంగా జ్ఞాపకం చేయబడుతూ ఉంటున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుల, ఈ విషయాన్ని గమనించలేకనే ఆది దంపతులుగా పిలువబడుతున్న బైబిల్ చరిత్రలో బహుశా ఆదాము అవ్వలు ఈ విషయాన్ని బట్టే వారు దేవుడు చూస్తున్నాడు అనే భయం లేకుండానే వారు బ్రతికి తన యొక్క కృపను, తన యొక్క పవిత్రతను పాడు చేసుకున్నటువంటి వారుగా మిగిలిపోయినారు. అందుకే దేవుడు చూస్తున్నాడు అనే సమయానికి వచ్చేసరికి దాచుకోవడం మొదలు పెడుతూ ఉంటున్నాడు. అంతేకాకుండా కాకుండా ఈ అననీయ సఫీరాలను గురించి అపోస్తుల కార్యముల గ్రంథం ఐదో అధ్యాయంలో చూస్తాం. దేవుడు చూస్తున్నాడు అనేటటువంటి అవగాహన లేకుండా అవగాహన అవగాహన రహితంగా ప్రవర్తించడం ద్వారా ప్రాణాలను కోల్పోయినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అవగాహన కలిగి ఉన్నటువంటి, జాగ్రత్తగా పడినటువంటి ఇద్దరు వ్యక్తులను నేను జ్ఞాపకం చేస్తాను బైబిల్ గ్రంథంలో. మొదటిగా యోసేపు. దేశము కాని దేశములో, ప్రజలు కాని ప్రజల మధ్యన జీవిస్తున్నప్పటికీ ఎవరు నన్ను చూస్తున్నారులే అనుకోలేదు, కానీ దేవుడు నన్ను గమనిస్తున్నాడు, నా దేవుని ఎదుట నేను ఇంత ఘోరమైన పాపము ఏ విధంగా చేదునని దైవము భక్తి కలిగినటువంటి వ్యక్తిగా, దేవుడు చూస్తున్నాడు అని అవగాహనతో బ్రతికినటువంటి వ్యక్తిగా జీవించినాడు. కాబట్టి ఆయన దేశం కాని దేశానికి రాజంతటి వాడైనట్టుగా బైబిల్ చరిత్ర మన జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అనగా మనం ఏ స్థితిలో ఉన్నాము అనేది కాదు, కానీ దేవుడు మనల్ని చూస్తున్నాడు, గమనిస్తున్నాడు అని అవగాహనతో బ్రతికినప్పుడు నీవు నేను దీవించబడతాము అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అదే రీతిగా దానియేలు, షడ్రక్, మేషక్, అబేద్నెగోలను మనం చూసినప్పుడు వారు కూడా రాజభోజనాలు తమ దగ్గరికి వచ్చినప్పుడు ఏ మాకేమైతుందిలే అని అనుకోలేదు. ఇదిగో అపవిత్రమైనటువంటి వాటిని ముట్టుకొని మేము మా జీవితాలను అపవిత్రము చేసుకోము అని మా దేవుని ఎదుట అని పవిత్రతను కాపాడుకోవడానికి తన ముందు రాజభోజనాలు ఉన్నప్పటికీ అవి మాకు ఇష్టమైనవి కాదు, మా దేవుడు పవిత్రుడు గనక మేము పవిత్రత కలిగి ఉంటాము అని అవగాహనతో బ్రతికినారు. కాబట్టి ఆ దేశానికి వారు ప్రధాని కాగలిగినారు. ఆ దేశంలో ఆ యువకులు ఆ దేశానికి జ్ఞానమును అందించేటటువంటి నాయకులు కాగలిగినారు. ప్రియమైన స్నేహితులారా, ఈ ఉదయకాల సమయమున మనం మన జీవితాలను పరిశీలించుకుంటున్నప్పుడు ఒకరి పట్ల ఒకరము ఏ విధమైనటువంటి జీవితమును మనం కలిగి జీవించగలుగుతున్నాం, మనల్ని మనం ఏ విధంగా అర్థం చేసుకోగలుగుతున్నాం. నన్ను ఎవరు చూస్తున్నారులే అని భర్తను భార్య మోసం చేస్తుండవచ్చు, భార్యను భర్త మోసం చేస్తుండవచ్చు, అధికారిని సేవకుడు మోసం చేస్తూ ఉండవచ్చు, సేవకుని అధికారి మోసం చేస్తుండవచ్చు. ఎక్కడ నీవు మోసము చేసినప్పటికీ నిన్ను నన్ను మనల్ని గమనిస్తున్నవాడు దేవుడు ఉన్నాడు అనేది మర్చిపోకు. ఆయన ప్రజల యొక్క బాధలను చూసి దిగివచ్చిన దేవుడు, ప్రజల యొక్క కన్నీళ్లను చూసి దిగివచ్చి సహాయం చేసినటువంటి దేవుడు, వారి పక్షాన యుద్ధము చేసినటువంటి దేవుడు చరిత్ర మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి మన జీవితాల్లో మనం జ్ఞాపకం చేసుకోవలసింది ఏంది అని, దేవుడు నన్ను గమనిస్తున్నాడు అని ఆ జీవితాన్ని మనం కలిగి ఉండాలి అనేది గ్రహించి గ్రహింప చేస్తూ ఉంటుంది. ఎందుకంటే దేవుని కన్నుల నుండి మనం ఎక్కడికి తప్పించుకొని పోలేము. మనుషుల దగ్గర నుంచి తప్పించుకోగలమేమో కానీ దేవుని శిక్ష నుంచి మనము తప్పించుకోలేనటువంటి వారముగా ఉన్నాము అనేది జ్ఞాపకం చేయబడుతుంటుంది. కాబట్టి సర్వ మానవుల పట్ల ఏ విధమైనటువంటి అవగాహన కలిగి ఉండాలి సర్వ మానవులు అనేది జ్ఞాపకం చేస్తున్నట్లుగా ఈ మాటలు మనల్ని దైవ సంకల్పాన్ని వ్యక్తం చేస్తూ ఉంటున్నాయి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మేము నీవు చూస్తున్నావు, చూచే దేవుడవు అని గ్రహించలేక ఎన్నో తప్పిదములను, ఎన్నో మోసములను, ఎన్నో అవినీతి అక్రమాలను జరిగిస్తూ మేము సుఖపడుతున్నాము, ఎవరు చూస్తున్నారులే అని భ్రమపడుతూ బ్రతుకుతూ మాకు మేముగానే తీర్పుకు లోనవుతున్నటువంటి వారుగా మిగిలిపోతున్నామేమో. దయతో మమ్మల్ని కనికరించుమని, మన్నించుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయమున కన్నీళ్లతో ఉన్నటువంటి బిడ్డలను దుఃఖములో, బాధలో, శ్రమల్లో, ఇదిగో అనారోగ్యముల చేత హాస్పిటల్లో ఉండి అయ్యా దేవా ప్రభు అని మూలుగుతున్నటువంటి బిడ్డలు ఎందరో ఉండి ఉండవచ్చు. తమ జీవితంలో జరగవలసినటువంటి కార్యములు జరగలేక అలసిపోతున్నటువంటి వారు ఎందరో ఉండవచ్చు ఉండవచ్చు. వారి పక్షాన ప్రార్థన చేస్తున్న సహాయం చేయండి, కృప చూపండి, ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఉంటున్న ప్రత్యేకంగా ఉద్యోగాల నిమిత్తం బయలుదేరుతున్నటువంటి బిడ్డలను, ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. వారి పంట పొలాలను, పాడి పశువులను, వారి చేతుల కష్టార్జితములను దీవించమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించడికి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.